తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న కుమార్తె చదువు ఆగిపోకూడదని కష్టపడుతున్నారు ఆ తల్లిదండ్రులు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరికి చెందిన ప్రమీలాబాయి, రెడ్డెప్ప నాయక్ దంపతులు చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ప్రమీలాబాయికి క్యాన్సర్, రెడ్డెప్ప కిడ్నీ వ్యాధుల బారిన పడి ఇంటి వద్దే ఉంటున్నారు. వారి కుమార్తె కళ్యాణి ఇంటర్లో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్కులు సాధించారు. ఇటీవలే ప్రభుత్వం నుంచి షైనింగ్ స్టార్ అవార్డు కూడా అందుకున్నారు. అనారోగ్యంతో మంచానికి పరిమితం కావడంతో కుమార్తె కళ్యాణిని డిగ్రీ చదివించుకునే స్తోమత లేక ఆ తల్లిదండ్రులు దాతల సాయం అర్థిస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
బీడీ పని చేస్తాను నేను, మా ఆయన వచ్చి ఆపరేటర్ పని చేస్తాండే. చేస్తా ఉంటే నాకు ఏమో ఫస్ట్ నాకే క్యాన్సర్ వచ్చింది, తర్వాత మా ఆయనకు కిడ్నీలు ఫెయిల్యూర్ అయింది. ఇంకోటి నాకు ఎముక కూడా అరిగిపోయిందంట. డాక్టర్లు వచ్చి పని చేయొద్దన్నారు, కానీ ఎట్లా నెట్టుకొని పోతాను, ఇంకా తప్పదు. అమ్మాయి పన్నెండు చదివింది, ఇప్పుడు అయిపోయింది, పూర్తిగా అయిపోయింది. మళ్ళా పాస్ అయిందని అవార్డు కూడా ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు డిగ్రీకి పోతుంది, కానీ పుస్తకాలు అవి ఎవరు కొనిచ్చే వాళ్ళు ముందుకు వస్తలేదు. కానీ తినేదానికే పది రోజులు పస్తున్నాం మేము. కానీ నా బిడ్డకు ఏదో సాయం చేస్తారని కోరుతున్నాను. నేను మాకంటే ఆరోగ్యాలు ఇట్లా పాడైపోయినాయి, నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలని చెప్పి అందరికీ సాయం కోరుతున్నాను.
పాప వచ్చి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఫస్ట్ మార్కులు వచ్చినాయి. ఆ అమ్మాయికి మేము డిగ్రీ చదివించే శక్తి కూడా మాకు లేదు. దయవించి ఆ పిల్లకి ఏమైనా చదివించాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి నెల నాలుగు వేలు పింఛను వస్తుంది. ఆ పింఛను మా కిరాయి బాడికి, తర్వాత వచ్చి ఇంటి సంసారానికి సరిపోతుంది. పదహైదు కిలోలు కిలో బియ్యాలు కూడా మాకు పదహైదు ఇరవై రోజులు వస్తాయి. మళ్ళీ పది రోజులు వస్తుండే పని ఉంది. నా మందులకే పదహైదు వందలు పదహారు వందలు అవుతూ ఉంది. ఇవి మా పరిస్థితులు ఉంది సార్. నన్ను ఎవరైనా దయవించి కాపాడండి.